ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2024 జనవరి 27 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారు ఈ రోజు అన్నటువంటి పనులు అనుకున్న విధంగా చేస్తారు. అయితే కొందరు వ్యక్తులు నమ్మక ద్రోహం చేసే అవకాశం ఉంది. అయితే ఈ రోజు మీరు మాట మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి, లేదంటే ఇబ్బందులకి గురవుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబం కొరకు ఈ రోజు అధికంగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. సంపాదించింది ఆచితూచి ఖర్చు పెట్టండి. ఇది మీకు అత్యవసర సమయంలో ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఉద్యోగస్తులకి ఈ రోజు చాలా యోగదాయకమైన రోజు. అయితే ప్రదేశాల్ని మార్చుతున్నట్లయితే కొద్దిగా చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. చుట్టుపక్కల వారితో కొద్దిగా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలకి గొడవలు పడతారు. అకారణంగా కొన్ని మాటలు పడాల్సి వస్తుంది. కావున జాగ్రత్త. మిమ్మల్ని కొందరు వ్యక్తులు వాడుకునే అవకాశం ఉంది. కావున వీరి పట్ల కూడా జాగ్రత్త వహించండి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నమ్మించి మోసపరిచే అవకాశం ఉంది. కావున Mithuna rasi వారు ఈ రోజు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. అనవసరంగా ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఉంది. ఎంత ప్రతికూలంగా ఉన్నా సరే భయం, ఆందోళన అనేది ఉండదు. ధైర్యంతో ముందుకు సాగుతారు. మీకు ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా సహాయం చేసే అవకాశం ఉంది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఉండడం వల్ల వచ్చిన సమస్యలన్నీ దూరం అవుతాయి, అండదండలు అందుతాయి. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మరియు దగ్గరలోని గోశాలలో గోవులకి ఆహారాన్ని వేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.